Hey guys, welcome back to my channel. Guys, ఏంటి స్పెక్స్ పెట్టానని చూస్తున్నారా? Just to cover pimples. So previously కొంచెం హెల్త్ బాగాలేక సో వీడియోస్ చేయలేకపోయాను. సో ఇప్పటి నుంచి కంటిన్యూస్గా వీడియోస్ వస్తాయి. సో ఇక్కడ నుంచి వీడియోస్లో ఇది కూడా కనిపిస్తుంది మీకు. This is Siberian husky dog. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి పలావ్ అండ్ ఉల్వచారు. గాయస్, వర్షంలో ఇలా బజ్జీలు మీరు కూడా ట్రై చేయండి. గాయస్, టుడేస్ వీడియోలో వచ్చేసి సో మా ఇంటికి కొత్త గెస్ట్ వచ్చింది. సో ఎలా welcome చెప్పానో చూసేయండి.
Audio Jungle. Audio Jungle.
ఏం పేరు పెడదాంరా? ఏం పేరు రా? బుజ్జులు. బాగుందిరా.
కనపల్లి చూస్తుంది. సింబా. చూడు ఇట్లా.
నాకు చెప్పాల కొట్టి.
Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Simba, ఏ సింబా.
Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
లే రా, నువ్వే రా, బయటికి రా. ఎవరు పోమన్నారు దాంట్లోకి?
Audio Jungle. Audio Jungle.
So guys, చూసారు కదా today's video. So that's it for today's video. So if you like this video, please do like, share and subscribe to my channel.
Audio Jungle.